పాపం ప్రభాస్. అదేంటండి బాబు అంత పెద్ద మాట అనేశారు? ఇండియాలో నంబర్ 1 హీరోని పట్టుకుని పాపం అనాల్సిన అవసరం ఏంటబ్బా అని ఆలోచిస్తున్నారు కదా, అనొచ్చు. ఎందుకంటే ప్రభాస్ కష్టాన్ని చూస్తే పాపం అనే మాట తప్ప మరోటి సరిపోదు. ఇంతకీ ఆయనకొచ్చిన అంత పెద్ద కష్టం ఏంటో తెలుసా? ఇంకెందుకు లేట్, చూసేయండి.
ఏ ముహూర్తంలో పాన్ ఇండియన్ హీరో అయ్యారో కానీ అప్పట్నుంచి రెస్ట్ లేకుండా పనిచేస్తున్నారు ప్రభాస్. దీనికి పాపం అన్నామేమో అనుకుంటే పప్పులో కాలేసినట్లే. అసలు కష్టం ఇది కాదు, సినిమా సినిమాకు ప్రభాస్ అవుతున్న మేకోవర్ పైనే ఈ చర్చ. బాహుబలి నుంచి మొదలు పెడితే ప్రతి డైరెక్టర్ ప్రభాస్ను కొత్తగానే చూపించాలని ఉవ్విళ్లూరుతున్నారు. ప్రభాస్ను మన దర్శకులు లార్జర్ దాన్ లైఫ్ క్యారెక్టర్స్లోనే చూస్తున్నారు. అందుకే ఆయన లుక్ కూడా అలాగే ఉండాలనుకుంటున్నారు. వాళ్ల కోసం సినిమా కోలా మారిపోతున్నారు రెబల్ స్టార్. బాహుబలి, సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్, కల్కి ఇలా ఏ సినిమాకు అదే డిఫరెంట్ లుక్. తాజాగా రాజాసాబ్లో వింటేజ్ ప్రభాస్ కనిపిస్తున్నారు. హను రాఘవపూడి సినిమా కోసం క్లీన్ షేవ్తో మిర్చి లుక్లోకి మారిపోయారు ప్రభాస్. కారైకుడిలో జరుగుతున్న షూటింగ్లో ఈ లుక్లోనే జాయిన్ అయ్యారు. దీని తర్వాత సందీప్ వంగాతో చేయబోయే స్పిరిట్లో కంప్లీట్గా కొత్త లుక్లో కనిపించబోతున్నారు. అందుకే ఫౌజీ తర్వాతే స్పిరిట్కు డేట్స్ ఇచ్చారు ప్రభాస్. ఇప్పుడు చెప్పండి, ప్రభాస్ను చూస్తుంటే పాపం అనిపించట్లేదా?